Hi friends, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ మీ ప్రిపరేషన్ అంతా కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి క్లాసెస్ అనేవి కాస్త డిలే అయ్యాయండి. ఎందుకంటే చెప్పాను కదా మొన్నటి వీడియోలో, నేను రీసెంట్గా ఎంఏ తెలుగు అయితే కట్టుకున్నానండి డిస్టెన్స్లో. సో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి మాకు ఉన్నాయి, ఈ రోజుతో కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ టుమారో నుండి మ్యాక్సిమం నాకు పాసిబుల్ అయినంత వరకు డైలీ టూ వీడియోస్ కానివ్వండి, వన్ కానివ్వండి మీకైతే అప్లోడ్ చేస్తాను. అండ్ చాలామంది కూడా సిలబస్ ఏదైనా చేంజ్ అయ్యిందా అనేసి అంటున్నారు. సో మనకు సిలబస్ రిలీజ్ చేసిన తర్వాత అందులో ఏవి మెన్షన్ చేస్తారు లేనిది అనేది ఒక వీడియో అయితే మనకు క్లారిటీగా అందరికీ తెలుస్తుంది. సో అప్పటి వరకు మీ దగ్గర ఏవైనా బుక్స్ లేకపోతే వాటికి సంబంధించిన కామెంట్ అయితే కింద చేయండి, దానికి రిలేటెడ్గా మీకు క్లాసెస్ అనేవి చేస్తాను. సో ఓకేనా అండి. అండ్ ఈరోజు ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమం నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో హిస్టరీ అయితే చదువుతున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి ఆల్రెడీ టూ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసేసాను. బట్ ఇంకోసారి చదువుదాంలే, కొంచెం మనకు ఈ ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను సరిగ్గా దీన్ని చదవలేకపోయాను. అండ్ టైం ఉంది కదా అనేసి దానికి సంబంధించిన క్లాసెస్ మ్యాక్సిమం పాసిబుల్ అయితే మనకు టెన్త్ క్లాస్లో హిస్టరీలో లాస్ట్ లెసన్ ఒకటి బ్యాలెన్స్ అయితే ఉంది. అండ్ ఎకనామిక్స్ కూడా బ్యాలెన్స్ అయితే ఉందండి. ఈ బ్యాలెన్స్ అయిన లెసన్స్ అన్నీ కూడా కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ దాంతోపాటు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, సైకాలజీ వాటి మీద కూడా వీడియోస్ అనేవి చేస్తాను. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, క్విట్ అవ్వకండి. అండ్ నెక్స్ట్ మనకు ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది this month, ఈ మంత్లో వస్తుందనేసి చాలామంది అంటున్నారు. మ్యాక్సిమం వస్తే బెటర్ చాలామందికి కూడా, ఎందుకంటే మన ప్రిపరేషన్ అనేది మీరు వన్ డే కానీ వన్ అవర్ కూడా మనము మిస్ చేయొద్దండి. ఎందుకంటే తెలుసు కదా అందరికీ టైం అనేది ఎంత వాల్యుబులో, ఇప్పుడు కాదు మనకు తెలిసేది. నెక్స్ట్ మనము డిఎస్సి మిస్ అయిన తర్వాత ఫేస్ చేస్తాం చూడండి ప్రతి ఒక్కరి మాటలు కానివ్వండి. సో అప్పుడు తెలుస్తుంది మనం చేసే మిస్టేక్స్ ఏంటనేసి. సో ఇదండి నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయకపోవడానికి Reason అయితే ఎంఏ తెలుగు అయితే రీస్ తీసుకున్నాను నేను, the Nagarjuna university. So దానికి సంబంధించిన సెకండ్ సెమ్ ఈ రోజుతో కంప్లీట్ అయిందండి. ఇప్పటికే నేను క్లాసెస్ అన్నీ కూడా చాలా చేశానండి. మీరు ఇంకా ఎవరైనా క్లాసెస్ కనుక మిస్ అయితే ప్లేలిస్ట్లో నీట్గా క్లాస్ వైజ్గా అండ్ టాపిక్ వైజ్గా నేను నోట్స్ ప్రిపేర్ చేసుకునేవి కూడా ఉన్నాయి. Hunter commission, Sargent commission, Woods తాకీదు, సో ఇవన్నీ చెప్పేసాను నేను ఆల్రెడీ. ఎవరైనా చూడకపోతే క్లాసెస్ అన్నీ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎవరైతే కొత్తగా డిఎస్సి రాస్తారో సో వాళ్ళకు కూడా చాలా ఈజీ వేలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. వన్స్ ఒకసారి ఆ వీడియోస్ చూడండి. అలాగే మన క్లాసెస్లో ఉండే ప్రతి వీడియోని కూడా వాచ్ చేస్తూ అలాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ని మాత్రం కింద అయితే తప్పకుండా చేసి మన ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి నుండి మాత్రం క్లాసెస్ అనేవి కంటిన్యూస్గా వస్తాయి.